హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈ రోజు వీడియోలో ఇంకో హెల్తీ dosa రెసిపీని చూపించబోతున్నానండి. తోటకూరతో dosa. పిల్లలు ఆకుకూరలు తినకపోతే ఇలా దోశలు వేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు పెసరపప్పును వేసుకొని ఈ పెసరపప్పులో కొంచెం వాటర్ని వేసుకొని నీట్గా ఒకసారి వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ నీళ్ళని వేసుకొని ఈ పెసరపప్పుని థర్టీ మినిట్స్ నానబెట్టుకోవాలి. థర్టీ మినిట్స్ తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఒక చిన్న బౌలు తోటకూరని వేసుకోండి. కాడలు ముదురుగా ఉంటే తీసేసుకోండి, లేతగా ఉంటే కనుక కాడలతో సహా వేసుకోవచ్చు. మరీ ఎక్కువ వేసుకోవద్దండి, కొంచెమే వేసుకోండి. ఒక రెండు పచ్చిమిర్చిని వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క, అర గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని మిక్సీ జార్ మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిలోకి మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు బియ్యం పిండిని వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసుకొని కొంచెం సాల్ట్, జీలకర్ర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. నేను ఇందులోకి సోడా ఉప్పు కానీ ఈనో ఏమీ వేయడం లేదండి. ఇలా కలిపిన పిండితో మనం వెంటనే దోశలు వేసేసుకోవడమే. ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత మంటను లో ఫ్లేమ్కి టర్న్ చేసుకొని పిండిని వేసుకొని దోశని వీలైనంత పలచగా వేసుకోవాలి. dosa ఒక నిమిషం అలా కాలనిచ్చిన తర్వాత ఆయిల్ వేసుకోండి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండో వైపు కూడా ఇంకొక రెండు నిమిషాలు దోశను కాలనిచ్చి పక్కకు తీసేసుకోవాలండి. మిగిలిన దోశలు కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని పల్లీ చట్నీ కాంబినేషన్తో తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటాయండి. పిల్లలు ఇంట్లో ఆకుకూరలు తినకపోయినా లేదా మీరు ఏదైనా హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేసుకోవాలనుకున్నా కానీ ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ హెల్దీ దోశని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.